శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నాము. నవంబర్ ఇరవై ఆరు బుధవారం సింహరాశి వారికి చాలా ప్రత్యేకమైన రోజు. కానీ ఈరోజు ప్రత్యేకత పాజిటివ్ కాదు. ఈరోజు మీపై ఎవరో వ్యక్తిగతంగానో నేరుగా మిమ్మల్ని టార్గెట్ చేస్తూ మాట్లాడబోతున్నారు. ఈ సంఘటన మీరు ఊహించ ఊహించని దాంట్లో లేదు. మీరు ఓపెన్గా తప్పు చేయకపోయినా, ఏ సమస్యలో పడకపోయినా ఒక వ్యక్తి మిమ్మల్ని, మీ పేరుని, మీ పనిని, మీ యొక్క నిర్ణయాన్ని టార్గెట్ చేసుకొని మాట్లాడతారు. ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజండి. ఎందుకంటే సమస్య చిన్నదే అయినా ఆ వ్యక్తి మాటలు మాత్రం పెద్ద ప్రభావం చూపే అవకాశం కూడా బలంగా కనిపిస్తుంది. కాబట్టి మరి ఈ వీడియోలో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు పాటిస్తే మంచిది, మీకు ఏం జరగబోతుందో ప్రతి విషయాన్ని కూడా నేను వివరంగా తెలియజేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, సింహరాశి వారు సాధారణంగా హృదయపూర్వకులు, నేరుగా మాట్లాడేవారు, నిజాయితీని ముఖ్యం చేసుకునేవారు. ఒకరు తప్పు చేస్తే వెంటనే ఆపే ధైర్యం కూడా వీరికి ఉంటుంది. పక్కన వాళ్ళను రక్షించగల సింహ స్వభావం ఉన్నవారని చెప్పవచ్చు. కానీ సింహరాశి వారికి ఒక సమస్య ఏమిటంటే, తమ మీద టార్గెట్ చేసి మాట్లాడితే వెంటనే రియాక్ట్ అవుతారు. అసహనం, కోపం, ఆవేశం ఒక్కసారిగా బయటకు వస్తూ ఉంటాయి. వీరికి ఇది బలహీనత కాదు. కానీ ఈ రోజైతే ఆవే ఆవేశంతో వీరికి చిన్న ఇబ్బంది తెచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. వీరిని నిజంగా ఎవరు ఓడించలేరు. కానీ మాటలతో దెబ్బ పెట్టేవాళ్ళు మాత్రం దూరంగా నుండి దాడి చేస్తూ ఉంటారు. ఈరోజు అలాంటి వ్యక్తి ఒకరు మీ జీవితంలో కనిపించబోతున్నారు. అసలు ప్రస్తుతం మీ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఈరోజు ఉదయం మీరు పనిలోనైనా, ఇంట్లోనైనా, బయట కార్యక్రమాల్లోనైనా ఒక చిన్న ఒత్తిడి, ఒక గందరగోళాన్ని అనుభవించే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే మీరు ఏ పని చేసినా కూడా అందులో ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉంది. అయితే మరి ప్రధానంగా చూసినట్లయితే గనక మీరు కొన్ని విధాలుగా ముఖ్యమైనటువంటి విషయాల్లో దృష్టి పెట్టినప్పుడు అక్కడే ఒక వ్యక్తి మీ యొక్క పేరును ప్రస్తావిస్తూ మిమ్మల్ని టార్గెట్ చేస్తూ మీకు అసౌ అసౌకర్యం కలిగించేలా మాట్లాడతాడు. ఈ పరిస్థితి మీ రోజంతా మూడ్ను డిస్టర్బ్ చేసేలా ఉంటుంది. మీకు చిరాకు పడే అవకాశం ఉంటుంది. మీ నిర్ణయాలు కూడా ఈ విషయంలో ప్రభావితం బలంగా చేస్తాయి.
మరి ముఖ్యంగా అసలు ఈరోజు ఆ టార్గెట్ చేసే వ్యక్తి గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటే, ఈరోజు ఆ వ్యక్తి మాట్లాడే విధానం చాలా ప్రత్యేకం. నేరుగా మీ మీద ఉద్దేశపూర్వకంగా మాట్లాడతారు. అలాగే మీ పని మీద కామెంట్ చేస్తాడు. మీ యొక్క నిర్ణయాన్ని తప్పుపడతాడు. ఇతరుల ముందు మీ ప్రతిష్టకు చిన్న గాయం చేస్తాడు. మీ వైఖరిని ప్రశ్నించే అవకాశం కూడా ఉంది. కొందరికి మీపై ప్రతికూలంగా మార్చే ప్రయత్నం కూడా చేస్తాడు. ఆ వ్యక్తి ఎందుకు ఇలా చేస్తాడు అసలు? ఎందుకంటే మీ ఎదుగుదల చూసి అసూయ, మీ యొక్క ప్రభావం తగ్గించాలనే ఒక భావన, ఇతరులు మీపై నమ్మకం పెట్టుకోవడం అతనికి నచ్చడం లేదు. మీరు చెప్పిన మాట నిజం మాట అతనికి, మీరు నిజమైన మాటలు మాట్లాడినా అతనికి అవి నొప్పిగా అనిపిస్తున్నాయి. లేదా మీ పదునైన నిర్ణయం అతనికి కష్టం చేయడం, ఈ యొక్క టార్గెట్ చేసి మాట్లాడడం వల్ల మీపై మానసిక ఒత్తిడి కూడా పెరిగే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. మీరు ఏ తప్పు చేయకపోయినా, ఏ మాటలు మీరు మాట్లాడకపోయినా, ఎవరిని మీరేమీ అనకుండా మీ పని మీరు చూసుకున్నా కూడా ఈ యొక్క వ్యక్తి మీపై కొందరికి కొంత వ్యతిరేకతను తెచ్చే అవకాశం, అలాగే మీపై అనవసరంగా బురద జల్లే అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క మాటల వలన ఆ వ్యక్తి ఆ వ్యక్తిని ఆ యొక్క వ్యక్తి స్థాయినో, ఆ యొక్క వ్యక్తి యొక్క వయస్సును గమనించి మీరు ఎందుకులే అనుకుంటున్నారు. కానీ ఆ యొక్క వ్యక్తి మాత్రం మిమ్మల్ని ఎక్కడికైనా సరే కొంతవరకు అణిచివేయాలి అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో పూర్తిగా కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఇది, మీకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ప్రధానంగా చూస్తే, ఈరోజు కుజుడు మీ యొక్క నాలుగవ స్థానంలో ఉండడం వలన కోపం, ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. రాహువు తొమ్మిదవ స్థానంలో ఉండడం వలన మరి ప్రధానంగా మీ గురించి తప్పుగా మాట్లాడే వ్యక్తుల సంఖ్య పెరుగుతుంది. చంద్రుడు మీ యొక్క ఏడవ స్థానంలో ఉండడం వలన సంబంధాల్లో అపార్థం కూడా రావచ్చు. ఇదే కారణంగా ఈరోజు ఈ రోజునే ఒకరు మీ మీద మాట్లాడే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మరి ఈ సంఘటనకు ఎవరు ముఖ్యమైనటువంటి కారకులుగా ఉంటారు, ఎవరి వల్ల ఈరోజు ఇలా జరుగుతుంది అని మనం ప్రధానంగా చూసినట్లయితే గనుక, మరి పాత పరిచయస్తుడు, మీతో పోటీ పడే వ్యక్తి కూడా, ఆఫీసులో అసూయ కలిగించినటువంటి కొందరు వ్యక్తుల వల్ల కూడా మీకు ఈరోజు ఇలా అయితే జరగబోతుంది. ఫ్రెండ్గా నటించే వాళ్ళల్లో ఒకరు, మీ యొక్క విజయాన్ని భరించలేని వ్యక్తి, లేదా ఒక మంచి స్థాయి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తికి మీపై ఉన్నటువంటి అసూయ. ఈరోజు అతను మీ మాటను మీ మాటను కాదు, మీ యొక్క వ్యక్తిత్వాన్ని టార్గెట్ చేస్తాడు.
టార్గెట్ చేసి మీపై అనేక విధాలుగా కూడా మాట్లాడేందుకు పరిస్థితులు ముఖ్యంగా ముందుకొస్తున్నాయి. అయితే ప్రధానంగా దీనివల్ల మీకు కొన్ని నష్టాలైతే ఉన్నాయి. మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయి. సంబంధం దూరం కావడం, మీ యొక్క ప్రతిష్టకు చిన్న దెబ్బ కలగడం, మీలో చిరాకు, అలాగే మీరు ముఖ్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం విషయంలో కొంత ఆలస్యము, కొన్ని పనులను మీరు వాయిదా వేయడము, అలాంటి పరిస్థితులు కూడా ఈరోజు ప్రధానంగా జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. కానీ లాభం కూడా ఉంది. చిన్నదే అయినా కూడా మీకు కొంత లాభాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అదేంటంటే ఈ యొక్క వ్యక్తి ఎవరన్నది మీరు గుర్తిస్తారు. మీకు నిజంగా ఎవరిని దూరంగా ఉంచాలో క్లియర్గా కూడా అర్థమవుతుంది. మరి ప్రధానంగా ఉదయం సాధారణంగా చిన్న టెన్షన్ ఉంటుంది. మధ్యాహ్నం పనిలో ఒత్తిడి, అలసట ఉంటుంది. సాయంత్రం కొంచెం గందరగోళం. రాత్రికి మనసు ప్రశాంతం, కానీ ఆలోచనలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది, తరువాత ఏం జరుగుతుంది, ఇలాంటి కొన్ని కొన్ని ఆలోచనలు మీ ముందుకు వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మరి ప్రధానంగా ఈరోజు ఈ సమస్యల నుండి తప్పించుకోవడానికి జాగ్రత్తలు కూడా కొన్ని పాటించడం చాలా మంచిది. ఆ జాగ్రత్తలు ఏమిటంటే, ఎవరితోనైనా కూడా మీరు వాదన పడవద్దు. వీలైనంత వరకు చాలా ప్రశాంతంగా ఉండండి. వెంటనే రియాక్ట్ అవ్వకండి. మీ మాటలు తక్కువగా, పని ఎక్కువగా ఉండాలి. అలాగే బలహీనత చూపించకూడదు. అవసరం లేని ప్రతి సంభాషణకు మీరు దూరంగా ఉండడం మరింత మంచిది. అయితే సింహరాశి వారు సింహం లాంటి మనుషులు. ఎవరైనా టార్గెట్ చేస్తే బాధపడతారు, కానీ చివరికి మాత్రం విజయం మీదే. ఈరోజు ఒక వ్యక్తి మాట్లాడిన మాటలు మిమ్మల్ని కొంచెం బాధ పెట్టినప్పటికీ ఈ సంఘటన మీకు పెద్ద నిజం చెబుతుంది అని మీరు గమనించాలి. ఎవరు మీ వాళ్ళు, ఎవరు కాదు, ఎవరు మీ ఎదుగుదలను భరించలేరో, ఎవరు మీ యొక్క విజయాన్ని తట్టుకోలేరో ఈ ఒక్క రోజు మీకు స్పష్టంగా తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క సింహ స్వభావం ఈ యొక్క సమస్య కూడా జయిస్తుంది. మరి ఈ విధంగా మీకు ఈరోజు మీకు ప్రధానంగా కొందరు టార్గెట్ చేసే వ్యక్తులు కనపడడం వలన మీకు మంచే జరుగుతుంది, కానీ వారి వల్ల పెద్ద స్థాయి నష్టం అనేది అయితే మాత్రం ఏమాత్రం కూడా ఉండదు. కానీ ఎంతైనా కూడా మీరు ఈరోజు ప్రధానంగా శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది. శివాలయంలో మరి ఒక దీపం వెలిగించి మరి వచ్చే సమస్యలు రాకుండా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని దీపం వెలిగించడం చాలా మంచిది. ప్రధానంగా మీ రహస్యాలు లేదా మీరు చేసిన కొన్ని ముఖ్యమైన పనులు అందరితో చెప్పుకోవద్దు.
చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరిస్తేనే ఈరోజు మీకు ఏ విధంగా అయినా కూడా పూర్తిగా మంచి జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని మేము భావిస్తున్నాము. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. సింహరాశి వ్యక్తులకు షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.